పరాధీనపు కారు మబ్బులు చీల్చివేసిన కాంతి పుంజం, గగన తారలు స్వాగతించగ నింగికెగసే చంద్రబింబం. పరాధీనపు కారు మబ్బులు చీల్చి.
ఇవాళ సుభాష్ చంద్రబోస్ గారి 128వ జయంతిని మనం జరుపుకుంటున్నాము. జయంతి అని చెప్పొచ్చో లేదో తెలియదు కానీ ఆయనకి డెత్ అయితే లేదండి. ఎప్పటికీ ఆయన సజీవంగా ఉన్నారు అనేసి చాలా కాలం ఎదురు చూశారు. బట్ అయితే 123 ఇయర్స్ కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ ఆయన జయంతిగానే మనం పురస్కరించుకుని ఇవాళ పూలమాల వేసి ఆయన సన్మానించుకోవడం జరిగింది.
ఈరోజు డిజేబుల్డ్ రైట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా జగజ్జనని నగర్లో ఉన్న మా కార్యాలయంలో ఆయనకు నివాళులర్పించడం జరిగినది. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ఒక సంస్థను స్థాపించి ఎంతోమంది యువకులను తయారు చేసి వాళ్ళకు ఈరోజు సరిహద్దు బార్డర్లలో మిలిటరీ ఉందంటే గాన అది ఆయన పెట్టిన భిక్షనే మనకు. ఈరోజు మనం అందరము భారతీయులమందరము మన ఇళ్ళలో మనము బాగా ఉన్నామంటే, క్షేమంగా ఉన్నామంటే గాన సరిహద్దులలో ఒక ఆర్మీ తయారు చేసి ఆయన మనకు కాపలాదారు పెట్టిన ఘనత ఆయనది. సుభాష్ చంద్రబోస్ అనే అతను అతివాది, స్ట్రేట్ ఫార్వర్డ్ అయిన వృత్తిపరంగా న్యాయవాది వృత్తి చేసినా కూడా ఆయన బ్రిటిష్ ప్రభుత్వానికి ఆయన వ్యతిరేకంగా పోరాడి హిట్లర్ అనే ఒక అతనితో మన భారతదేశానికి శత్రువైనా కూడా అతనితో జపాన్ వెళ్ళి ఆయనతో స్నేహం చేసి శత్రువుతో కూడా అక్కడ ఉన్న వాళ్ళను ఉన్న యువతతో ఆజాద్ హింద్ ఫౌజ్ అనే ఒక సంస్థ స్థాపించి ఈరోజు నేషనల్ ఇండియన్ ఆర్మీ గా దాన్ని అది చాలా ప్రసిద్ధికి ఎక్కింది. కాబట్టి నేటి యువత, యువకులు, యువతి యువకులు కూడా సుభాష్ చంద్రబోస్ గారిని ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.